Hello everyone, welcome back to our channel Anu's kitchen. ఈరోజు చేపల కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని చింతపండు నానబెట్టుకోవాలి. ఇలా మీరు ఎంతైతే పులుపు తింటారో అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఫస్ట్ ఒకసారి వాష్ చేసుకొని ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక దబర పెట్టుకొని అందులో మనకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. అలానే కొద్దిగా ఆవాలు వేసుకోవాలి, కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. అలానే టొమాటో కూడా వేసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు టొమాటో అంతా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో 3 స్పూన్స్ వరకు కొబ్బరి పొడి వేసుకోవాలి. అలానే కారం కూడా వేసుకోవాలి. మీకు ఎంతైతే కావాలో అంత కారం వేసుకోవాలి. అలానే 2 స్పూన్స్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన చింతపండుని బాగా కలుపుకొని ఆ రసం అందులో వేసుకోవాలి. ఇలా మొత్తం రసం అంతా చింతపండు పడకుండా రసం అంతా పిండుకోవాలి. ఇలా మొత్తం పిండుకొని ఇప్పుడు మొత్తం చింతపండు రసం అంతా పిండుకొని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్సీలో కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్సీలో కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. అలానే మీకు సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని పులుసును ఉడికించుకోవాలి. ఇప్పుడైతే పులుసు అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో నీట్గా వాష్ చేసుకున్న చేపలను అయితే వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలిపెట్టుకోవాలి. ఇలా కలిపెట్టుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక తెల్లగడ్డని ఉచ్చి పచ్చిగా కొట్టి వేసుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అలానే 1 స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా మెంతులు వేసుకోవాలి. ఇవి బాగా వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలి. అందులో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే చేప అయితే ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి.
చేప అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులో ఆ పౌడర్ వేసుకోవాలి. ఈ ధనియాల పొడిని అందులో వేసుకొని గరిటతో కలబెట్టకుండా తిప్పాలి. అంటే ఈజీగా చేపల కూర రెడీ అయిపోయినట్లే. అలానే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.